ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తి ఇదమపి మే భవిష్యతి పునర్ధనం. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఆడ్యో అభిజనవానస్మి కోన్యోసి సదృశో మయా యక్షే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః. అనేక చిత్త విభ్రాంత మోహజాల సమావృతాః ప్రసక్తా కామభోగేషు పతంతి నరకే అశుచౌ. ఇది నాకు ఇప్పుడు లభించినది, ఇక మీదట ఈ కోరికను పొందగలను. ఇప్పుడు నాకు ఇంత సంపద ఉన్నది, ఇంకనూ ఇక మీదట వచ్చును. ఈ శత్రువును ఇప్పుడు చంపితిని, మిగిలిన వారిని ఇక ముందు చంపబోదును. నేను ప్రభువును, భోగిని, సిద్ధుడను, బలవంతుడను, సుఖవంతుడను, ధనవంతుడను, గొప్ప కులమువాడను. నాతో సమానుడు లేడు. నేను యజ్ఞము చేసెదను, దానము చేసెదను, సంతసించెదను అని అజ్ఞానమోహితులై భ్రాంతికి లోనైన చిత్తము గలవారై మోహమనే వలలో చిక్కుకొన్నవారై కామభోగములందు ఆసక్తి కలిగి మలినపూరితమైన నరకమునందు పడుచున్నారు. ఆత్మసంభావితాః స్తబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం. వారు ఆత్మస్తుతిని గావించుకొనుచు అవివేకులై ధనాభిమానముల చేత మదము గలవారై విధిరహితముగా పేరు కొరకు దాంభికముగా యజ్ఞములు చేయుచున్నారు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మాం ఆత్మపరదేహేషు ప్రద్విషంతో అభ్యసూయకాః. వారు అహంకారమును, బలమును, గర్వమును, కామమును, క్రోధమును ఆశ్రయించిన వారై తమ ఎందును ఇతరుల ఎందును ఉన్న నన్ను అసూయతో చూచువారులై ద్వేషించుచూ ఉన్నారు. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమ అశుభాన్ ఆసురీ స్వేనయోనిషు. నన్ను ద్వేషిస్తూ క్రూర స్వభావులై అమంగళకరులై ఉండు ఆ నరాధములకు మళ్ళీ మళ్ళీ సంసారమున రాక్షస సంబంధములైన గర్భములందు ఉంచుతూ ఉన్నాను.
ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్తైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. అర్జున, అసుర జన్మం ఎత్తిన మందమతులు ప్రతి జన్మమునందును నన్ను పొందకనే అంతకంతకు అధోగతి పాలగుచున్నారు. త్రివిధం నరకస్యైదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాత్ ఏతత్రయం త్యజేత్. కామము, క్రోధము, లోభము అనునవి నరకమునకు మూడు ద్వారములై ఉన్నాయి. అవి వినాశనమును కలిగిస్తాయి. కనుక ఈ మూడింటిని విడవలెను. ఏతైర్విముక్తః కౌంతేయ తమో ద్వారై త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాంగతిం. అర్జున, అజ్ఞానద్వారములైన ఈ మూడింటిని విడువబడిన నరుడు తనకు శ్రేయమును కలిగించుకొనును. ఆ తరువాత పరమోత్కృష్టమైన మోక్షమును పొందుచున్నాడు. యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. ఎవడు శాస్త్రోక్త విధిని విస్మరించి యథేచ్ఛగా కామోపభోగములకై వర్తించుచున్నాడో వాడు సిద్ధిని పొందలేడు, సుఖమును పొందలేడు, మోక్షమును కూడా పొందజాలడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. కార్యకార్యములను నిర్ణయించుటకు నీకు శాస్త్రమే ప్రమాణము అర్జున. కనుక నీవు శాస్త్రమునందు తెలుపబడిన కర్మను తెలుసుకుని ఆచరింపుము. ఈ విధముగా భగవద్గీత ఉపనిషత్తుల సారము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అనే దైవాసుర సంపద్విభాగ యోగము పదహారవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమో భగవతే వాసుదేవాయ.